హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ మలై పట్టు అండి. మలై సిల్క్ అని కూడా అంటారు, మలై పట్టు అని కూడా అంటారు. మార్నింగ్ ఒక వీడియో చేసాం సిస్టర్స్. ఇది ఒక వన్ అవర్లోనే సారీస్ అన్నీ కూడా అయిపోయాయి. నిన్నటి వీడియోలో నేను చాలా క్లియర్గా చెప్పాను, దీంట్లో కామధేను డిజైన్ వచ్చింది, అది కూడా మేము ఆర్డర్ పెట్టామని. ఒక టూ అవర్స్ బ్యాకే మనకి ఆ సారీస్ కూడా వచ్చాయి. దాంతో వెంటనే మేము వీడియో చేసి పెడుతున్నాం, ఎందుకంటే మార్నింగ్ చాలామంది అడిగున్నారు కాబట్టి. ఇది ఇంకొంచెం హెవీ డిజైన్ వస్తుంది అనమాట. క్లాత్ మాత్రం సేమ్ యాజ్ it is క్లాతే ఉంటుంది. ఒక్కసారి కలర్స్ చూసుకోండి, two colours, orange and purple, brinjal colour అనమాట. అయితే ఫస్ట్ శారీ నేను కట్టుకొని చూపిస్తున్నాను కదా, రెండు శారీస్ కట్టుకుంటాను, చూసి తీసుకోండి. ఇది మనకి టూ సైడ్స్ కూడా అండి కామధేను డిజైన్ వస్తుంది. బార్డర్ అంతా కూడా ప్లెయిన్ లాగా ఇచ్చేసి ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ మీద మనకి కామధేను డిజైన్ని ఇలా ఇచ్చారు. ఇదంతా కూడా స్మాల్ సైజ్ డిజైన్, మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు, దీని బ్లౌజ్ తీసుకోలేదు, ఇది మనకి పళ్ళు. సరే దీని బ్లౌజ్ చూపిస్తానండి ఎట్లా వచ్చింది అనేది. సేమ్ మోడలే వస్తుంది, జస్ట్ ఆ పర్పుల్ కలర్ అనేది మాత్రం మనం చూసుకోవాలి. ఓకే, ఏది శారీలో బ్లౌజ్ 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 ఇక్కడ ఇలా దగ్గర దగ్గరగా వస్తుంది సిస్టర్స్. పర్పుల్ కలర్ మీద ఇలా దగ్గర దగ్గరగానే బుటీస్ వస్తాయి, వన్ సైడ్ బోర్డర్ కూడా వస్తుంది. శారీ మళ్ళీ ఓపెన్ చేస్తే మడత పెట్టడం కష్టం అని చెప్పేసి నేను మడత పెట్టట్లేదు. దగ్గర దగ్గరగా బుటీస్ వస్తాయి అండ్ బోర్డర్ కూడా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. వాష్ మాత్రం నార్మల్ వాషే, ఇంట్లో మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది జాగ్రత్తగా. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. సారీ సారీ ఇది చూపించలేదు కదా, నేను వేసుకున్నటువంటి నెక్ సెట్ అండి. ఇంత తక్కువ రేటుకి అయితే ఎవ్వరూ కూడా ఇవ్వరు. మొత్తం కూడా ఇట్లా మనకి సర్కిల్స్ లాగా డిజైన్ వచ్చింది. లోపల లక్ష్మీదేవి ఉందా? కనిపించని కూడా కనిపించట్లేదు. కాదు, లక్ష్మీదేవి కాదు అండి, ఆల్ కలర్స్తో స్టోన్స్ లాగా ఇచ్చినట్టున్నారు. నేను ఇంకొక పీస్ చూపిస్తాను మీకు. ఇది చూడండి సిస్టర్స్, ఇక్కడ వచ్చేమో మనకి స్టోన్స్ లాగా ఒక ఫ్లవర్ ఇచ్చారు. ఇక్కడ మాత్రం మనకి పికాక్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మనకి పికాక్ డిజైన్ ఉంటుంది. చిన్న చిన్న ఇయర్ స్టడ్స్ కూడా ఇచ్చారు. ఇది screw type of ear stud కాదు, పుష్ బ్యాక్ అంటారు కదా, ఆ టైప్లో వస్తుంది. నిండుగా ఉందండి, ఒకటి వేసుకున్నా కూడా సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ థర్టీ రూపీస్. ఇది బయట వచ్చేసరికి eight ninety nine rupees sale చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసరికి సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది సపరేట్గా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ జ్యువెలరీని మీరు సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను నెక్స్ట్ ఇంకొక శారీ కట్టుకుని చూపిస్తాను సిస్టర్స్. ఇది ఇంకొక కలర్ అనమాట, ఆరెంజ్ కలర్. ఇంతకుముందు మనం పర్పుల్ కలర్ కాంబినేషన్ కట్టుకున్నాం కదా, ఇది వచ్చి మనకి ఆరెంజ్ కలర్లో మొత్తం ఇంతకుముందు దాని మీద ఏదైతే డిజైన్ చూసామో యాజ్ it ఈస్గా అదే డిజైన్లో మనకి ఇక్కడ కూడా ఇచ్చారు. ఇక్కడ బోర్డర్లో వచ్చేసరికి కామధేను డిజైన్ ఇంతకుముందు మనం పర్పుల్ కలర్ మీద చూసాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా అలాగే వస్తుంది అనమాట. శారీ అంతా కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా ఇంతకు ముందు నేను చూపించేశాను.
చిన్న చిన్న బుటీస్తో దగ్గర దగ్గరగా వచ్చాయి అని చెప్పేసి బాగుంటుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా కనిపిస్తుందండి. అలాగే ఈ ఈ హారం గురించి, ఈ షార్ట్ నెక్ గురించి మీకు ఇంతకు ముందు చూపించేశాను కదా, కావాలంటే తీసుకోండి. ఇప్పుడు బుట్టలు చూపిస్తాను. అంటే దాంట్లో మనకి షార్ట్ నెక్లో చిన్నగా ఇచ్చారు మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి. అలా కాకుండా కొంచెం నిండుగా కనిపించాలి అంటే ఇప్పుడు నేను పెట్టుకున్న బుట్టలు ఏవైతే ఉన్నాయో అవి నేను స్టేటస్లో పెడతాను. మన స్టేటస్ వాట్సాప్ స్టేటస్లో, స్టోరీలో కూడా పెడతాము, ఇన్స్టాగ్రామ్ స్టోరీలో. మీకు కావాలంటే కొంచెం చూసి జూమ్ చేసి మీకు డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అనేది చూసుకొని తీసుకోవచ్చు అనమాట. చక్కగా మంచిగా ఆల్ కలర్స్ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అలాగే వెనకాల ఉన్నది మనకి స్క్రూ టైప్ ఆఫ్ డిజైన్ కాదండి, పుష్ బ్యాక్ మోడల్ వస్తుంది. ఇది చాలా నిండుగా ఉంటుంది. వేటి మీదకైనా కానీ ఎక్కడైనా చిన్నవి ఇచ్చారనుకోండి మీకు దాని మీద కూడా మనం ఇలాంటివి వేసుకుంటే అన్నిటికీ కూడా సెట్ అయిపోయేలాగా వచ్చింది. దీని కోడ్ వచ్చేసరికి మీకు కోడ్ సిక్స్, కాస్ట్ మాత్రం త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. చాలా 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 రీజనబుల్ రేట్. ఇవి మీకు బయట five ninety nine, six ninety nine, six fifty అలా అలా సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా తక్కువ ఉంటాయి. వేటి మీదకైనా కూడా చక్కగా సూట్ అయిపోతాయి. ఇప్పుడు నేను పెట్టుకున్నవి కూడా ఇవే అండి. చూసారు కదా, దీని మీద నేను పెట్టుకోలేదు, మీకు నార్మల్గా నెక్ సెట్ మీద చూపించాను. దీని మీదవి చిన్న చిన్నగా వచ్చాయి, కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, నిండుగా కూడా కనిపిస్తున్నాయి. ఓకే, మనకున్న క్వాంటిటీ ఇంత మాత్రమే. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా మంచి కలెక్షన్స్ ఎవ్రీడే మేము అప్లోడ్ చేస్తున్నాం. దీంతో పాటు డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు కొంచెం ఫాలో అయ్యారు అనుకో, అక్కడ మనం రోజువారీ శారీస్ అన్నీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Okay, love you all, thank you.